అప్పుడే కార్గిల్ వార్ యుద్ధం చేసి వచ్చిన వాడిని నేను. ఈ పాకిస్తాన్కి నేను చెప్తున్నా, ఆ చీఫ్, పాకిస్తాన్ చీఫ్ ఇలా మాట్లాడుతున్నా తప్పు అనుకోద్దండి. వాడు చీపా, చీప్ నా కొడుక. వాడు చీప్కి లాయకి లేదు, వాడు పాకిస్తాన్ చీఫ్. ఆ రోజు వెన్నుపోటు పొడిచినారు కార్గిల్ వార్లోను, మధ్యలో పుల్వామా దాడి, ఆ తర్వాత 22వ తేదీ ఈ మరి దాడి చేస్తా ఉన్నారు. నీకు దమ్ముంటే రే పాకిస్తాన్ చీఫ్ నా కొడక, నీకు దమ్ముంటే ముందర ముందర నిలబడరా, మేము నిలబడతాం. Ex service man association ఈ రోజు రమ్మంటే కూడా సరిహద్దుల్లో నిలబడే దమ్ము మాకుంది. మీకు మాకు నేరు నేరుగా నిలబడి జవాబిచ్చే దమ్ముందారా నా కొడక? రే పాకిస్తాన్ నా కొడకల్లారా, ఈ వెనకాల యుద్ధం చేసేది ఈ ద్వంద్వ యుద్ధం అంటారు మహాభారతంలో. అలాంటి దొంగ యుద్ధాలు, దొంగ ఈ పనులు, పనికి మాలిన పనులంతా చేయొద్దండ్రా. आप लोग को ये वार्निंग दे रहा हूँ, साले तेरी माँ का कसम बोल रहा हूँ, हम लोग हद में आ गया, फिर भी एक्स सर्विसमैन लोग पूरा आएगा, हमारे इंडिया का साथ हम रहेंगे जब तक हम जिंदा है। हमारे देश को हम कैसा निभाना है, चलाना है, हमको आता है। तुम लोग को खाना नहीं, कुछ नहीं, साला फिर भी पीठ का ऊपर वार कर रहे। अरे साले भोसड़ी के, तेरे को दम है तो अभी भी आ जाओ, हमारे इंडियन के ऊपर एक आदमी को टच करके दिखाओ, इसके बाद तुम लोग का हालत क्या करेंगे करके हम वार्निंग दे रहे हैं, तेरे को वार्निंग दे रहे हैं। पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद। जय हिंद।
సైనికుడిని, చిత్తూరు మాజీ సైనిక సంఘానికి ప్రధాన కార్యదర్శిగా నేను ప్రస్తుతం పనిచేస్తున్నాను. ఈ నెల 22వ తారీఖున జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం గ్రామం వద్ద, అనంతనాగ్ జిల్లాలోని పహల్గాం గ్రామం వద్ద పర్యాటకుల మీద లష్కరే తోయిబా ఉగ్రవాదులు పాకిస్తాన్ అండ చూసుకుని చెలరేగిపోయి అక్కడ వచ్చిన పర్యాటకులందరినీ వారి వారి భార్యల ముందే చాలా కిరాతకంగా వాళ్ళ పేర్లు అడిగి హిందువులనే టార్గెట్ చేస్తూ చంపినారు. ఇది చాలా పిరికిపంద చర్యగా మేము మా యూనియన్ తరఫున ఖండిస్తున్నాము. ఇటువంటి చర్యకంతా భారత్ భయపడదని, వాళ్ళకి మన ప్రధానమంత్రి గారు తగిన బుద్ధి చెబుతారని మేము ఆశిస్తున్నాము. మేము కోరుకునేది ఏమంటే, మాజీ సైనికుల సంఘం తరఫున ఈ విషయాలు ఈ విధంగా వదలకుండా యుద్ధం ప్రకటించి పాకిస్తాన్ అణచివేయాలని, అవసరమైతే మాజీ సైనికులు కూడా యుద్ధానికి వెళ్లి ఇటువంటి విషయాల్లో తోడ్పడతామని మా సంఘం తరఫున మేము కోరుకుంటున్నాము. జై జవాన్, జై భారత్.
నేను human rights national సెక్రటరీని. మన ex service men wife, ex service men union లో ఉమెన్ అడ్వైజర్ గా ఉంటున్నాను. సో నిన్న జరిగిన ఆ దాడిలో ఎంతమంది తల్లులు, ఎంతమంది భార్యలు, ఎంతమంది బిడ్డలు, ఎంత కన్నీళ్లు. మన ఇండియాకు ఇదంతా కావాలన్నా? అసలు ప్రైమ్ మినిస్టర్ ఏం చేస్తున్నారు?
మన ముద్దు బిడ్డల్ని ఇలా పోగొట్టుకుంటూ ఒక పిట్టని కాల్చినట్టుగా కాలుస్తుంటే అసలు ఏం చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అమ్మ నాన్న ఎక్కడ అనేసి ఆ బిడ్డ అడిగేటప్పుడు అసలు ఎట్లా తల్లగిల్లిపోతుందో నాకైతే తెలియదు. మన ఇంట్లో ఒక్క ప్రాణం పోతే మనం ఎలాంటి పరిస్థితుల్లో మనము తల్లగిల్లిపోతున్నామో మనకే తెలియదు. కానీ ఇంతమందిని ఒకే చోట్ల కంటి ముందర తన భార్య కంటి ముందర తన భర్త చనిపోతుంటే ఆ యొక్క అమ్మాయి ఆ యొక్క హృదయం ఎలా తల్లడిల్లిపోయి ఉంటుందో నిజంగానే తలుచుకుంటేనే హార్ట్ అటాక్ వచ్చేట పరిస్థితి ఉంది. నిజంగా మా యొక్క జవాన్లు ఏ పాపం చేస్తున్నారని ఇలాంటి పరిస్థితి వస్తా ఉందనేసి నాకైతే తెలియదు. ఆ అందరు కుటుంబాలకు శాంతి చేకూరాలని ఆ యొక్క దేవుణ్ణి నేను కోరుకుంటుంటున్నాను. ఆ యొక్క బిడ్డల్ని నిజంగానే దేవుడు పోషించాలా, ఆ దేవుడే వాళ్ళకు దిక్కు. ఇక మీదటికి చరిత్రలో ఇలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు, రానివ్వకూడదు. మన ఇండియన్ ఆర్మీ వదిలిపెట్టరు. ఎందుకంటే పాకిస్తాన్ కాదు, వాళ్ళకంటే ఎక్కువ నేర్చుకుని ఉండే వాళ్ళు మన ఇండియాలోనే. వాళ్ళకంటే ఎక్కువ చేతిలో వృత్తి, చేతిలో అన్ని విద్యలు నేర్చుకుని ఉండేవాళ్ళు మన ఆర్మీ వాళ్ళే. కానీ మేము వదిలిపెట్టము. మీరు ఎక్కడున్నా సరే మిమ్మల్ని వెతికి, మిమ్మల్ని వెంటాడి, మిమ్మల్ని వేటాడి, మిమ్మల్ని ఏం చేయాలనో కదం తొక్కేదానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామనేసి కూడా సభముఖ ఈ రోజు మేమందరం కూడా ఈ యొక్క కన్నీటి ధారలతో వాళ్ళ యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని ఈ రోజు మా యొక్క యూనియన్ తరపున మేము అందరికీ మేము సమాధానం కలగాలని మేము కోరుకుంటున్నాం. జై జవాన్.
జై హింద్.
జై హింద్.
జై హింద్.